నమస్తే, టీవీ ఫార్టీ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఆత్మకూరు ఆదిత్య జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ దాస్టికం నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక ఆదిత్య జూనియర్ కాలేజీలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న చంద్రకళ అనే గిరిజన విద్యార్థినిపై ప్రిన్సిపల్ భాస్కర్ నాయుడు చేయి చేసుకున్నారు. ఆరోగ్యం సరిగా లేకపోవడంతో గత మూడు రోజులుగా విద్యార్థిని చంద్రకళ కాలేజీకి గైర్హాజరయ్యారు. ఆరోగ్యం సరిగా లేకపోయినా కాలేజీకి రావాలంటూ ప్రిన్సిపల్ భాస్కర్ నాయుడు విద్యార్థినిపై చేయి చేసుకున్నారు. ప్రిన్సిపల్ తీరుపై విద్యార్థిని తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
లైటింగ్ మీ దాంట్లో లైటింగ్ వచ్చింది. ఓకే ఓకే కాలేజీ కూడా ఇది.
నా పేరు బి చంద్రకళ. నేను second year Shri Aditya junior college చదువుతున్నా. సిఈసిలో హెల్త్ ప్రాబ్లంతో కాలేజీకి రాలేదు. ప్రిన్సిపల్ సార్ కొట్టాడు.
ఇదేనా?
టీచర్లు కూడా చాలాసార్లు కొట్టినాడు.
నిన్న
చాలా మందిని కూడా కొడతాడు.
ఆడ
అలా చాలా మందిని కొడతాడు. ఆరోగ్యం బాగాలేక కాలేజీకి రాలేదు. మరుసటి రోజు కాలేజీకి వస్తే సార్, ప్రిన్సిపల్ సార్ కొట్టినాడు.
ప్రాబ్లం ఏం నాకు నిన్న చెప్పింది నా పిల్ల, నా బిడ్డ చెప్పింది. ఎప్పుడు చెప్పలే, ఇంత కొట్టలేదు, ఎప్పుడు చెప్పలే నాకు. మీకేం తెలుసు నాన్న, ఆడికి పోతే ఒకరోజు బడి పోకున్నా కొడతాడు సార్, బాగా కొడతాడు, చేతిలో బట్టి చెంపల బట్టి కొడతాడు అని చెప్పింది. నాకు కోపం వచ్చి ఇప్పుడు మీడియా మీదకి వచ్చింది సార్. సార్లు కొట్టిందంట, కొట్టినారంట, చెప్పాలి నాకు. ఇప్పుడు చెప్పింది. ఎన్ని రోజులు కొట్టించుకోవాలి సార్ నాన్న, ఇప్పుడు రేపు చెప్పకుండా నీకు ప్రాబ్లం అని నాకు చెప్పింది. ఇప్పుడు నువ్వు అప్పుడు చెప్పొచ్చు నేను అని భయంతో ఇప్పుడు రోజు చెప్పింది సార్.
మీకు ఇప్పుడు ఏం జరుగుతుంది?
నాకు ఎందుకు కొడతా అంత చిన్నపిల్లల కొట్టనీక? ఇంటర్ శ్రీగారిని వాళ్ళ పిల్లలు వాళ్ళు కొడితే ఊరుకుంటారా? నాకు కదా సార్.
ఆడపిల్లల మీద చెప్పు, ఆడపిల్లల మీద.
ఏదంటే ఒక మందలి అమ్మా ఈరోజు ఎందుకు రాలేమ్మా, సరే జ్వరమ్మా ఉండులేమ్మా రెండు రోజులు రామ్మా, ఎవరో హెల్త్ బాగాలేలే అంటే అది వేరు. నువ్వు హెల్త్ బాగాలేకుండా రావాలంట, ఆధార్ కావాలంట వచ్చి. అంటే పండగని మంచాలనే పండగనిక.